రష్మి కోసం ఇంద్రజ గారు ఏం చేశారో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు బుల్లితెరకు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రోగ్రామ్స్ ఇంకా విరివిగా సాగుతున్నాయని చెప్పాలి. అంతకుముందు జబర్దస్త్లో రోజా గారు మరి జడ్జిగా వ్యవహరించారు. నాగబాబు గారు, రోజా గారు ఇద్దరు కూడా చాలా ఫన్నీగా ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సాహపరుస్తూ ఎవరిని కూడా కించపరచకుండా చాలా అద్భుతంగా మరి కామెంట్స్ చేస్తూ చాలా బాగా ఉండేవారు. తదనంతరం రోజా గారు ఎప్పుడైతే రాజకీయంలోకి వెళ్ళారో అప్పటి నుంచి ఇంద్రజ గారు, మనోహర్ గారు రావడం జరిగింది. ఇక అప్పటి నుంచి బుల్లితెరలో ఇంకా వెలుగులు వెలుగాయని చెప్పొచ్చు. ప్రోగ్రామ్స్ ఇంకా విరివిగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారికి రష్మి అంటే చాలా చాలా ఇష్టం. ఒక కూతురుతో ఎలా ఉంటుందో రష్మితో కూడా అలా ఉంటారు ఇంద్రజ గారు. ఎలాంటి సందర్భంలోనైనా చాలా వరకు ప్రిపేరెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో రష్మికి సుధీర్ అంటే చాలా ఇష్టం. ఇక ఇదంతా ఇండస్ట్రీ మొత్తం తెలిసినప్పటికీ కూడా రష్మి పరిస్థితులు కొన్ని సిచ్యువేషన్స్ బాగలేనప్పుడు ఇంద్రజ గారు ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇంట్లో ఏది చేయాలన్నా రష్మినే చేయాలి, వాళ్ళ ఇంట్లో రష్మినే బాధ్యతలు తీసుకోవాలి కాబట్టి తన వంతుగా ఇంద్రజ గారు కూడా మరి రష్మి కొరకు హెల్ప్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ ఇంద్రజ గారు రష్మి కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అదొకటే కాదు, ఇప్పుడు సుధీర్ విషయంలో కూడా పెళ్లి విషయానికి వస్తే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖర్చంతా నేను భరించి రష్మిని సుధీర్ని ఒక్కటి చేస్తాను అంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చారు. ఒకప్పుడు హీరోయిన్గా చేసిన ఇంద్రజ గారు ఇప్పుడు జడ్జిగా వ్యవహరిస్తూ అప్పుడు అదే క్యారెక్టర్ ఇప్పుడు అదే క్యారెక్టర్, ఎక్కువ మందికి హెల్ప్ చేయాలనేది తన ఉద్దేశం అంటూ కూడా ఎన్నో మా సందర్భాలలో మాట్లాడుకొచ్చారు ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.